Welcome to Janatha channel. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి kovatho gulabgam ఎలా చేయాలో తెలుసుకుందాం. నేను హాఫ్ కేజీ కోవా తీసుకున్నానండి. హాఫ్ కేజీకి టూ కప్స్ వచ్చేసింది. టూ కప్స్ కోవాకి నేను ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. చూడండి, టూ కప్స్ వచ్చేసింది. ఈ టూ కప్స్కి నేను వన్ కప్ మైదా పిండి తీసుకున్నాను. ఇదంతా ముద్దలు ముద్దలుగా రాకుండా ఫస్ట్ కొంచెం చేత్తో ఇట్లా స్మూత్గా ఇట్లా అనుకోవాలండి. అంతా కలిసేలాగా పిండి అంతా కోవాకి పట్టేలాగా ఇట్లా అనుకోవాలి. మనకు కొంచెం మనకి అవసరం పడుతుంది అనుకుంటే కొంచెం మిల్క్ యాడ్ చేసుకోవచ్చు, మరీ ఎక్కువగా కాదండి. ఎక్కువ యాడ్ చేస్తే ముద్దగా వచ్చేస్తుంది, మనకి బాల్స్ చేసుకోవడంలో ఇబ్బంది అవుతుంది. సో కొద్దిగా స్మూత్నెస్ కోసమని చూడండి, నేను తడిపి పెట్టుకున్నాను. ఇది తడిపి పెట్టుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలండి పక్కకి. నేను ఆ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకి నానబెట్టిన పిండిని మీకు చూపిస్తున్నాను. ఇట్లా స్మూత్గా అవుతుంది అట్లా పక్క నానబెట్టి పక్కకు పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకుని రౌండ్ బాల్స్ చేసుకుందాం. ఈ రౌండ్ బాల్స్ని చాలా స్మూత్గా చేసుకోవాలండి. లైన్స్ ఇట్లా విరిగినట్టుగా రాకుండా స్మూత్గా వచ్చేలా, ఎలాంటి ఘాట్లు లేకుండా స్మూత్గా వచ్చేలా చేసుకోవాలి. అట్లా ఘాట్లు వచ్చినట్టయితే నూనెలో వేసినప్పుడు పగులుతుందండి, విచ్చుకుంటుంది. అది ఇలా స్మూత్గా చేసుకోవాలి. ఇలా అన్నీ సేమ్ సైజులో కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ సేమ్ సైజులో రౌండ్గా స్మూత్గా బాల్స్ చేసి పెట్టుకుందామండి. చూడండి, నేను అన్నీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని పాకం రెడీ చేసుకుందాం. నేను పెద్ద గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ పోసుకున్నానండి. అందులో ఒక టూ కప్స్ షుగర్ వేసుకుంటున్నాను. పాకం రెడీ అవుతుందండి, బాగా మరుగుతుంది. పాకం రెడీ అయ్యేలోపు మనము ఆయిల్ వేడి చేసుకుందాం. ఈ ఆయిల్ని మరీ ఎక్కువగా మరగనివ్వద్దండి. పాకం కూడా రెడీ అవుతుంది. ఆయిల్ మరీ ఎక్కువగా వేడైనట్లయితే gulab jamun సరిగా రావండి, వేసినంబడే మాడిపోయినట్టుగా వస్తుంది. అంటే అప్పుడే కాలి పై పై కాలిపోయి లోపల ముద్దగా ఉంటుంది. సో ఆయిల్ కొద్ది కొద్దిగా వేడవుతున్నప్పుడే మనం అందులో gulab jamun బాల్స్ వేసుకోవాలండి. అప్పుడు కొద్ది కొద్దిగా మీడియం మంట పెట్టుకుంటే మంచిగా కాలుతూ ఉందండి, లోపల కూడా మంచిగా కాలుతుంది.
అవి అటు ఇటు కదులుతూ ఉండాలండి, ఎందుకంటే వన్ సైడ్ కాలుతుంది. అలా కాకుండా మొత్తం రౌండ్గా మంచి కాలేట్టుగా అలా కలుపుతూ ఉండాలి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, మంచిగా కాలాయండి. ఇప్పుడు మనం వీటిని పాకంలో వేసుకుందాం. చెప్పడం మర్చిపోయానండి, పాకంలో కాస్త ఇలాచీ పొడి వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇంకా కొన్ని వేయించుకుందాం. చూడండి ఎంత మంచి కలర్ వస్తుందో. ఇలా మంచిగా కలర్ వచ్చేదాకా వేయించుకుంటేనే జామున్ లోపల వరకు మంచిగా కాలి స్మూత్గా ఉంటుందండి. లేదు పెద్దగా మంట పెద్దగా పెట్టుకుని త్వరగా అవుతుంది కదా అని చేసుకుంటే లోపల మొత్తం పిండి పిండి ముద్ద ముద్దగా ఉండి సరిగ్గా కాలదు, టేస్ట్ ఉండదండి. ఇలా మీడియం సైజ్ మంటలో ఇలా మంచి రంగు వచ్చేలాగా కాల్చుకొని పాకంలో వేసుకుంటే చాలా యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ చాలా బాగుంది కదండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.